వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి శనీశ్వర స్వామి అనగానే మనం భయపడతాం. చాలామందికి శని అర్ధాష్టమ, అష్టమ, ఏలినాటి శని సమయాలలో మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో, మిగతా సమయాల్లో ఇబ్బంది పెట్టడేమో అనుకుంటారు. కాదు, అసలు అర్ధాష్టమం, అష్టమం, ఏలినాటి శనిలో ఇబ్బంది పెట్టడాలు కాదు, అవి ట్రైనింగ్ ఇస్తున్నాడు మీకు. ఇప్పుడు మేము మా బంధువులు వచ్చారండి అని కోళ్ళను కోసేసి, మేకలను కోసేసి, గారెలు వేసేసి భోజనాలు పెడతారు. ఒక జీవిని చంపేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనం మానేస్తాం. వచ్చినటువంటి చుట్టాలకి మనకు పాపం వస్తుంది, మనం ఈ కోళ్ళని మేకలను కోయడం వల్ల అనేటటువంటి స్పృహ లేకుండా తెగిచ్చేసి బంధువులందరికీ కూడా వాళ్ళని సంతోష పెట్టడం కోసం మీరు కోళ్ళని మేకలు విందు భోజనాలు మంచి మందు కిందు పెడతారు. కానీ మీకు ఏ ఏలినాటి శని ప్రభావం వలన, అర్ధాష్టమ శని ప్రభావం వలన, లేకపోతే అష్టమ శని ప్రభావం వలన పెరాలసిస్ వచ్చినా, లేకపోతే పోలీస్ స్టేషన్లో పడినా, కోర్టు కేసుల్లో వచ్చినా ఈ బంధువులు రారు అని చెప్పడమే ఈ ఏలినాటి శని సమయాల్లో ఈ శనీశ్వరుడు మీకు నేర్పించే గుణపాఠం. మీ స్నేహితులతో మీరందరూ కూడా కాలేజీలకు డొమ్మాలు కొట్టి పిల్లల సినిమాలకి, అలాగే చదువుకోండిరా బాబు అని పంపిస్తే గర్ల్ ఫ్రెండ్స్తో తిరగడాలు, ఆ ఎక్కడ పడితే అక్కడికి గుళ్ళు గోపురాలు, ఈ మధ్యన కొత్త బ్యాచీలు తయారైనవి, ఇట్లా రకరకాలుగా వెళ్ళేటటువంటి వీళ్ళందరికీ కూడా ఈ స్నేహితులు నీకు అక్కరకు రారు అని చెప్పడమే శనీశ్వరుడి యొక్క డ్యూటీ ఈ సమయాల్లో. మరి మిగతా టైముల్లో ఏమండి, ఆ మాకు అర్ధాష్టమం లేదు, అష్టమం లేదు, ఏలినాటి శని లేదు, మిగతా టైముల్లో శని ఇబ్బంది పెట్టడా అంటే ప్రతిసారి ఇబ్బంది పెడతాడు. అలాగే ఆ ఇబ్బందిలో ఒక క్రమశిక్షణ నేర్పిస్తాడు. మీరు ఎందుకంటే శనీశ్వరుని అంటారు, మీరు అసలు ఆ మీరు చేసుకున్న కర్మకి ఫలితం ఇస్తాడు అంతే. అంటే మీరు పూర్వజన్మల్లో జన్మ పరంపరలో ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తొచ్చారు. ఆ జన్మల్లో పాపాలు చేశారు, ఇస్తున్నాడు కష్టాలు. సుఖాలు చేశారు, ఇస్తున్నాడు మంచి సుఖాలు ఇస్తున్నాడు, శుభాలు చేస్తే, మంచి పనులు చేస్తే. అది అంతేగాని శనీశ్వరుడిని ముట్టుకోకూడదు. శనీశ్వరుడికి అభిషేకం చేసినప్పుడు అస్సలు ముట్టుకోవద్దు. నెక్స్ట్ ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలను ముట్టుకోవద్దు. తర్వాత ఈ యొక్క శనీశ్వరుడు కాలు కడిగేసుకోండి అభిషేకం చేసిన తర్వాత. శనీశ్వరుడికి అక్కడ మందపల్లిలో అయితే ఇంకా దారుణంగా స్నానాలు చేసేసి నల్ల గుడ్డలు అక్కడే వదిలేసి, నువ్వు వేసుకొచ్చిన ప్యాంటు షర్టు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం ఎవర్రా మీరంతా పండితులరా, బోకునా కొడకల్లారా? ఇదిరా మీరు శనీశ్వరుడి గురించి చెప్పేది? ప్రజలకు ఎలాగూ బుద్ధి లేదు, పామరులకి చెప్పేటటువంటి మీకన్నా ఉండాలి కదా బుద్ధి. అంటే మిమ్మల్ని గౌరవించాలా? మిమ్మల్ని నేను ఇలా పనులు చేసి శనీశ్వరుడిని అవమానిస్తున్నారు, శనీశ్వరుడు ఏమన్నా అంటరాని వాడు అనుకుంటున్నారా మీరు? మీరు తప్పులు చేసి, మీరు బోకు పనులు చేసి, మీరు వెధవ పనులు చేసి మీ కర్మలకు పెరాలసిస్ ఇస్తే శనీశ్వరుడు దేవుడు చేయలేదు. ఏంట్రా దేవాలయాలకు వెళ్ళిపోతే అయిపోద్దా? ఎవడు వెళ్ళమన్నాడు అసలు దేవాలయాలకు మిమ్మల్ని? దేవాలయాలు ఎందుకు పెట్టారు? మత ఐక్యత కోసం, కుల ఐక్యత కోసం. ఓ పంతులు గారు బతుకుతాడా, బయట ఉన్న చెప్పులు స్టాండ్ వాళ్ళు బతుకుతారు, పూల షాపులు బతుకుతారు, ఇందుకే పెట్టారు. అంతేగాని దాన్ని పండితుల డ్యూటీ అది. ఏ చెప్పాలా? అబ్బో గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేస్తే వైబ్రేషన్స్ వచ్చేస్తాయి, షర్ట్ ఇప్పేసి మళ్ళీ ఎక్స్ట్రాలు షర్ట్ ఇప్పేసి ఆ ప్రదక్షిణాలు, దాన్ని మేము కూడా నేను కూడా చెప్పాను. కానీ ఏంటి, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వచ్చేస్తాయి, బాడీ పర్సీవ్ చేసుకుంటుంది, బాడీ తీసుకుంటుంది, నెగిటివ్ పోతుంది, పాజిటివ్ వచ్చేస్తుంది. చెప్తాం, అది డ్యూటీ అది. అలాగే పంతులు డ్యూటీ పంతులు చేస్తాడు, పంతులు బతుకుతాడు, ఈ అమ్ము అమ్ముకునేటటువంటి వాళ్ళు బతుకుతారని పెడతారు దేవాలయాలు. అక్కడికి వెళితే మీ డ్యూటీ మీరు చేయకుండా వాడు స్పెకిల్ ఏంటంటే స్పెషల్ గా ఉండాలా, యునిక్ గా ఉండాలని శనీశ్వరుని ముట్టుకోకు, శనీశ్వరుని అక్కడే బట్టలు వదిలేసే బట్టరా మీరు, మీకు వస్తుందిరా పక్షపాతం ఇలా చెప్తే. So be careful while preaching all this nonsense. ఏంట్రా శాస్త్రాలు? శాస్త్రాలు ఎక్కడున్నాయి? Stupid fellows. So ఈ విధంగా చేస్తే ఇటువంటి చెప్పిన వాళ్ళ వీళ్ళకే కాకుండా పాటించినటువంటి వాళ్ళకు కూడా మిమ్మల్ని తప్పకుండా పీడిస్తాడు. రౌరవాది నరకాలకు విసిరేయడం కాదు, అసలు ఎక్కడున్నాగానే చూపిస్తాడు. శనీశ్వరుడు శివుణ్ణి లెక్క చేయడు, విష్ణువుని లెక్క చేయడు, బ్రహ్మను లెక్క చేయలేదు. అండ్ ఈ ఎదిరించి పడేశాడు. And it is an autonomous planet. ముందే చెప్పాను నేను, ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ సంస్థ అది. ఎలాగైతే ఒక ఏఐసిటిఈ, ఒక యూజీసీ, ఒక అటానమస్ బాడీస్ ఉన్నాయో, ఇండిపెండెంట్ చార్జెస్ ఉన్నటువంటి బాడీస్ అది. సో ఎప్పటికీ ఆయన ఆన్సరబుల్ కాదు శనీశ్వరుడు. బ్రహ్మకి మిగతా గ్రహాలు నోరు మూసుకొని వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇవ్వాలి. శనీశ్వరుడికి there is no necessity. Even నవగ్రహాల నాయకుడైనటువంటి రవి కూడా వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలా. అండ్ శనీశ్వరుడు అంటే reformative planet, and he will reform the society, he will amendment amendment planet అది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వాళ్ళు పాత లాస్ రాసి ఇది అని అన్నప్పుడు నీకు దాన్ని అమెండ్ చేస్తాడు ఆయన. బలిచక్రవర్తి ప్రైడ్ దానాలు చేశాడు, ప్రైడ్ అహంకారం వచ్చింది. అది అప్పుడు ఏం చేశాడు, విష్ణుమూర్తిలో దూరి ప్రైడ్ అనేటటువంటి దాని వల్ల గొప్ప నేను దానం చేస్తున్నాను. చాలా మంది దానం చేస్తారు, మంచిది, అంతవరకు బాగుంది. మీ పిల్లలు చెప్పాల్సిన అవసరం ఏంటా? ఇంటికెళ్ళి మీ ఫ్రెండ్స్ గొప్పలు చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు? మీరు ఈ కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తకి తెలియకూడదు, దానికి గుప్త దానం అంటారు. గుప్త దానం అంటే పేదోడికి అన్నం పెట్టారు. తిరుపతిలో హుండీలో మాత్రం వజ్ర అది కిరీటం వేశాడు, లేకపోతే కట్టలేసాడు అంటాడు. దేవస్థానం ఏం చేస్తుంది? చెప్పుద్ది, రా మళ్ళీ ఇంకొకటి వస్తాడని ప్రచారం చేసుకుంటారు. This is not the way. ఏం పేద ప్రజలు కనపట్లేదా నీకు? వికలాంగులు కనపట్లేదా? అనాథలు కనపట్లేదా? ఆ తర్వాత సాధు సత్పురుషులు కనపట్లేదా? సాధువులు వాళ్ళకి పది రూపాయలు అయ్యో కానీ దేవాలయాల్లో వేస్తావు. ఇది దీనికి ప్రవచనకారులు చెప్తా ఉంటారు. ఏంటి, వెళ్ళిపోండి దేవాలయాలకు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, కర్మలు పోద్ది. వీళ్ళ కర్మలే పోవు, వీళ్ళ పిల్లలే సగం మంది వదిలిపడేశారు. ఆ వీళ్ళ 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 కుటుంబాలనే వికలాంగులు వాళ్ళు వీళ్ళు మతిస్థిమితం లేనటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. అంటే చెప్తే శనీశ్వరుడు మరి ఊరుకుంటాడా? ఇస్తాడు. కాబట్టి ఒళ్ళు దగ్గరెట్టుకొని చెప్పాలి ఎవడు చెప్పినా సరే. సో మీరు నాన్ సెన్స్ అంతా చెప్తూ ప్రజల సొసైటీని మీరు నా నాశనం చేస్తుంటే అటువంటి వెధవలందరినీ కూడా రిఫర్మేషన్ చేసుకొస్తూ ఉంటాడు. రిఫర్మేటివ్ ప్లానెట్ అంటారు దీన్ని. కాబట్టి శనీశ్వరుడు ఎవరికి భయపడ్డు. అండ్ కొన్ని సంవత్సరాల పాటు విష్ణువుతో యుద్ధం చేస్తే ఏం చేస్తాడండి విష్ణువు ఆల్టర్నేటివ్ గా? ఆఖరికి ఆయన కాలు విరగకూడదు. శివుడు శివుడి అంశం అండి శనీశ్వరుడు అంటే. రిఫర్మేషన్ ఇచ్చారు ఆయనకి, దండం పట్టుకున్నాడు ఆయన. ఆ కాబట్టి తోలు తీసేస్తాడు. ఇంకెప్పుడు అలాంటివి కానీ చెప్పకండి, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చెప్పకండి. ఇప్పటికైనా తోటి మీరంతా మా గురువులు, మా చక్కగా మిమ్మల్ని పండితులను గౌరవించాలా. If you tell like this definitely I will condemn all this bloody nonsense. ఇకపోతే ప్రజలు, శనీశ్వరుడికి మనము జమ్మి చెట్టు చుట్టూ తిరుగు, రావి చెట్టు చుట్టూ తిరుగు, తైలాభిషేకం కిలోంపా వేసేయి, నల్ల నువ్వులు వేసేయి, వేసేస్తే సరిపోద్దా? మా గురువు గారు గరికపాటి నరసింహారావు గారు చెప్పలేదా ఇలా కాదు? చాగంటి గారు కూడా గుప్తంగా చెప్తారు, డికోడెడ్ లాంగ్వేజ్ లో చెప్తారు. ఇది కాదు నాయన, మానవ సేవ చేసుకోండి, ప్రజలకి సేవ చేయండి, ఇది మన ఆ మానవ సేవే మానవ. అది మనకి నచ్చదు. రెండు లక్షలు ఎట్టి హోమం చేసేస్తామంటే ఇచ్చేస్తారు. అది పది రూపాయలు ఎవరా వికలాంగులకి, అనాథ పిల్లలకంటే ఎవరు చేతులు రావు. సో అలాగే మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం కావాలండి మనకి. మహాలక్ష్మి తల్లి అనుగ్రహం అంటే మనకు మనం శుభ్రంగా ఉండడం అంటే బయట సెంట్లు వేసేసుకోవడం, స్నానాలు చేసేయడం, కొత్త బట్టలు వేసేయడం, శుభ్ర వస్త్రాలు వేసేయడం, పెర్ఫ్యూమ్స్ వేసేయడం, రూమ్ నిండా పెర్ఫ్యూమ్స్ వేసేయడం, గంట గంటకి దులిపేయడం. చాలా మంది చూడండి ఇళ్లల్లో కడిగేస్తా ఉంటారు ఎప్పటికప్పుడు, సోఫాలు దులిపేస్తా ఉంటారు, గుడ్డ కట్టి ఇలా దులిపేస్తా ఉంటారు. ఓకే, గుడ్ అది. కానీ what about your heart? నీ చుట్టాలు నువ్వు చూసావా? పేదవాళ్ళని నువ్వు చూసావా? అక్యుములేషన్ ఆఫ్ వెల్త్ కాదు, డిస్ప్రపోర్షనేట్ ఆఫ్ అసెట్స్ కేసులో ఇరుక్కుపోతారు మీరు. లంచాలు తీసుకుంటారు. ఎందుకు, ఏం ప్రయోజనమే? బీరువాల్లో దాస్తారు కట్టలు, ఏం ప్రయోజనం అవి? రాజు అంటే గవర్నమెంట్ అన్నా తీసుకెళ్ళిపోద్ది, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అన్నా తీసుకెళ్ళిపోద్ది, లేదా దొంగలన్నా దొబ్బేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇదంతా కూడా పేదవారికి ఖర్చు పెట్టాలా. అదే PROUT philosophy, progressive utilization theory Anandamurthy గారు ఇచ్చారు. ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనంద్ మార్గాశ్రమం గురువు గారు ఇచ్చారు. ఆ కాన్సెప్ట్ మీద వర్క్ చేశాడు doctor Ravi Batra, South Methodist University professor.
టెక్సాస్లో, యూఎస్ఏలో. ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది. కావాల్సి నేను చెప్పింది గూగుల్ చేసి చూసుకోండి. Nineteen ninety three doctor Ravi Batra Nobel Prize winner in economics అని కొట్టండి. అది చేయాలా, అప్పుడు లక్ష్మీదేవి వస్తుంది. అంతేగాని లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుందనైనా చాలా మంది చూడండి, ఆ వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా లక్ష్మీదేవి రావట్లేదండి అంటారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. నువ్వు పెద్ద ఆఫీసర్ జాబ్లు చేస్తున్నా సరే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఇండస్ట్రియలిస్టు ఆర్థిక ఇబ్బందులు అంటే అంటాడు. అరే బాబు, మీ అందరికీ ఆర్థిక ఇబ్బందులు ఉంటే పేదోడు పదివేల రూపాయల జీతంతో బతికేటటువంటి చిన్న చిన్న ఉద్యోగులు లక్షల కోట్ల మంది ఉన్నారు. వాళ్ళకి ఎలా ఉంటాయి? వాళ్ళు అన్నారంటే ఒక అర్థం పర్థం ఉంది. నీకేంట్రా, నీకెందుకు అసలు ఆర్థిక ఇబ్బందులు? ఇవన్నీ ఎందువలనంటే లావిష్నెస్, లగ్జరీస్, వీటికి అలవాటు పడ్డారు. కంఫర్ట్స్, ఏసీ లేనిదే నిద్రపోరు. ఏ ఇంతకుముందు ఏసీ లేనప్పుడు ఏం చేశారు, ఎలా పడుకున్నారు మీరు? ఏసీ లేనిదే కారులో బయటికి వెళ్ళారు, కారు లేనిదే అడుగు పెట్టారు బయటికి. ఇవన్నీ కూడా బానే ఉన్నాయి. అక్కడ శనీశ్వరుడు కౌంట్ చేస్తూ ఉంటాడు. కరెక్ట్గా ఎప్పుడు ఎన్ని ఎప్పుడైతే పేదవాళ్లకు నువ్వు చేయలేదో పెరాలసిస్ ఇచ్చేస్తాడు. ఎప్పుడైతే నువ్వు పేదవాళ్ళకి చేయలేదో హార్ట్ అటాక్లు ఇచ్చేస్తాడు. చూడండి కావాల్స్తే మీరు బాగా ధనవంతుల జీవన శైలిని బాగా గమనించండి. పడక్ మన మధ్యలో పోతాడండి నలభై రాకుండానే. ఆడెంత పెద్ద క్రీడాకారుడైనా, ఆడెంత పెద్ద సినిమా హీరో అయినా, ఆడెంత పెద్ద పొలిటీషియన్ అయినా, ఆడెంత పెద్ద మంత్రి అయినా సరే ఎందుకు ఎగిరిపోతున్నారు వ్యాపారస్తుడైనా? పేదవాళ్ళకి చేయకపోవడం వల్ల. పేదవాళ్ళనే మభ్య పెట్టేసి ఓట్లే పిచ్చేసుకొని వాళ్ళని నీచాతి నీచంగా చూడకుండా ఇంటికి రానివ్వకుండా నువ్వు మాత్రం అప్పుడు ఓట్లు కావాల్సి వచ్చినప్పుడు వాడు గుడిసెల్లోకి వెళ్ళిపోయి వాడు చీముడు రాసేసుకుంటావు. శనీశ్వరుడు ఊరుకుంటాడు అనుకుంటున్నావా? ఊరుకోడు. కాబట్టి మహాలక్ష్మి తల్లి శనీశ్వరుడి యొక్క రికమెండేషన్స్ బట్టే మీకు వస్తుంది. కాబట్టి నువ్వు ఎన్ని లక్ష్మీ పూజలు చేసినా, నువ్వు ఎన్ని లక్ష్మీ హోమాలు చేసినా, ఎన్ని తామర పుష్పాలను సమర్పించినా లక్ష్మీదేవి రాదు. నీ బాడీని నువ్వు శుభ్రం చేసేసుకుని సెంట్లు కొట్టేసినంత మాత్రాన చెత్త ప్రవచనకారులు చెప్పేటటువంటి ఆ ప్రవచనాల వల్ల లక్ష్మీదేవి రాదు. నీ మనసులో ఉన్నటువంటి అసూయ, ఈర్ష్య, ద్వేషము, లస్ట్, యాంగర్, కోపము, క్రోధము, కామము పోవాలి. ఇది కలియుగం, కామయుగం, ఇది కల్తీ యుగం, ఈటింగ్ అండ్ మేటింగ్ పాలసీ ఇది. యానిమల్ లైఫ్, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుంచి వచ్చినటువంటి పర్ఫెక్ట్ యానిమల్ నే హ్యూమన్ బీయింగ్ అంటారు. ఈటింగ్ అండ్ మేటింగ్ చేయకపోతే ఇంకేం చేస్తారు మరి? కాబట్టి ఇవి చేస్తే లక్ష్మీదేవి రాదమ్మా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ట్రిక్స్ ఉంటాయి, ఎలా చేసుకోవాలి. గురువు ఎందుకుంటాడు? దత్తాత్రేయుడు ఎందుకున్నాడు? లాహిరి మహాశయుడు ఎందుకున్నాడు? మహావతార్ బాబాజీ ఎందుకున్నాడు? రజనీకాంత్ పిచ్చోడా? ఎందుకు ప్రతిసారి సూపర్ స్టార్ అయ్యాడు? ఎందుకు ప్రతి సంవత్సరం వెళ్ళి ఆ మహావతార్ బాబాజీని కలిసి వస్తాడు? గురువులను ఎందుకు కలుస్తాడు? ఆ దత్తావతార్ జగదైక జగద్గురు అయినటువంటి నరసింహ సరస్వతి గాణగాపూర్లో వెళ్ళిపోతే మేము వెళ్ళామండి, గాణగాపూర్ కర్మలు తీసేస్తారండి. అంత డివోషన్తో, అంత అట్మోస్ట్ డివోషన్తో, అంత అట్మోస్ట్ డెడికేషన్తో, డెటర్మినేషన్తో పేద ప్రజల గురువు అంటే గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు కారులో వెళ్తావా? నువ్వు చెప్పులు వేసుకుని వెళ్తావా? నీ దర్భాలను ప్రకటించడానికి నువ్వు పట్టు చీరలు కట్టుకుని వెళ్తావా? బంగారాలు మెడలో వేసుకుని వెళ్తావా?
ఇవి నువ్వు వెళ్ళి గురువు దగ్గర స్కూల్కి పంపించే స్కూల్కి ఇలాగే వెళ్తే రాణిస్తాం అనుకున్నావా? యూనిఫామ్ అనేది ఎందుకు పెట్టాము? సో యూనివర్సిటీస్ లో ఎందుకు నువ్వు టారెన్ జీన్స్ వస్తే రాణిస్తావా? ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ వేస్తామా? మాస్టర్లకి ఎదురు చెప్తే వేస్తామా? ఇది అంతే. కాబట్టి తప్పకుండా ఏ రకంగా వెళ్తే ఈ ద్వాదశ జ్యోతిర్ రాశుల వారికి అందరికీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శనిగ్రహం యొక్క అనుగ్రహము, మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, అదేవిధంగా జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు అంటే మాస్టర్స్, స్పిరిచువల్ మాస్టర్స్ వీళ్ళ యొక్క అనుగ్రహం వస్తుందో తద్వారా మాత్రమే నీకు సంపద, ఆరోగ్యము, ఐశ్వర్యము ఇలాంటివన్నీ కూడా వస్తాయి. ఐశ్వర్యం అని అంటే అనగానే డబ్బు అని కాదు, ఆరోగ్యం కూడా. సో ఇటువంటివన్నీ తెలియాలి అంటే నువ్వు పర్ఫెక్ట్ గా దేవాలయాలు గుంపులు గుంపులు వెళ్ళి అష్టాదశ శక్తిపీఠాలు చూసామండి. అమెరికా నుంచి వచ్చామండి, పద్దెనిమిది శక్తిపీఠాలు వెళ్ళామండి, మానస సరోవరం వెళ్ళామండి, మూడు లక్షల ఇరవై వేలు ఖర్చు పెట్టుకుని వెళ్ళామండి. తర్వాత హిమాలయాస్ వెళ్ళామండి, కేదార్నాథ్ వెళ్ళామండి, బద్రీనాథ్ వెళ్ళామండి, కాశీ వెళ్ళామండి. ఎన్ని వెళ్ళినా, ఎన్ని పుష్కరాలకు వెళ్ళినా, ఎన్ని కుంభమేళాలకు వెళ్ళినా నీ కర్మ జరిగిపోయిందా, నీకు ఎందుకు కష్టాలు ఇంకా మిగిలి ఉన్నాయి తెలుసుకోండి. గురువు యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ నేను, ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని, ఒక అధర్వణ వేద పండితుడిని. కాబట్టి అష్టాదశ శక్తి పీఠాలన్నింటికి కూడా చిన్ననాటి నుంచి మా గురువులతో కళాపోషణ కళ కళబెట్టడానికి వెళ్ళాం. కాబట్టి యాక్చువల్ ప్రాసెస్ ఉంటుంది, గురువులు చెప్పిన ప్రకారం వెళ్ళాలి, గురువు యొక్క అనుగ్రహం కోసం మనం పాటించాలి. అరే నా పేరు కొడితే వేరే వాడు ఫోన్ నెంబర్ పెట్టేసుకుంటాడు ఒక దొంగ జ్యోతిష్కుడు, నా పేరు పెడితే వేరే వాళ్ళ జ్యోతిషాలు సెంటర్లు వచ్చేలాగా భ్రమింపజేస్తారు. వీళ్ళరా పండితులు, మీరురా జ్యోతిషం సెంటర్లు చెప్పేది. సో ఇటు అందరికీ, ప్రజలందరికీ కూడా మీరందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, నా యుఎస్ఏ నెంబరు, నా నెంబరు, పర్సనల్ నెంబర్ రెండు కూడా ఈ స్క్రీన్ మీద డిస్ప్లే చేయడం అయింది. కేవలము వీటికి మాత్రమే మీరు రెస్పాండ్ అవ్వండి. అండ్ మీరు చక్కగా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ యొక్క జ్యోతిష శాస్త్రాన్ని, ఈ యొక్క ఫలితాల్ని, ఈ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ముందు జ్యోతిషం ఫలితాలు కాదు, మీకు జగద్గురువులను చూపిస్తున్నాను. జగద్గురువు అయినటువంటి స్వామి వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి, పరమహంస యోగానందుల వారు, ఇటువంటి జగద్గురువుల యొక్క వాళ్ళని చూపిస్తున్నాం. వాళ్ళ యొక్క కృప వల్లనే మాత్రమే మీకు కర్మలు పోతాయి, అప్పుడు లక్ష్మీ అనుగ్రహం వస్తుంది అండ్ శనీశ్వరుడి యొక్క పీడ పోతుంది. అంతేగాని కేవలం మీరు లక్షల లక్షల హోమాలు చేయించుకుని కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాల, కపట బ్రాహ్మణుల వలలో పడితే ఇప్పటికే మీకు అనుభవం అయి ఉంటుంది. మీరు ఒక్కసారి గుండె మీద చేసుకుని చూసుకోండి, మీరు అన్ని చేయించాం, మా కష్టాలు ఇంకెందుకు ఉన్నాయని పరిశీలన చేసుకోండి. జగద్గురువుల ఆశ్రయం పొందినటువంటి వాళ్ళని ఒకసారి కంపేర్ చేసుకోండి, వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయి? లేవు. ఎందుకంటే గురువు కర్మం తీసేస్తాడు. సో తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్తున్నాం. ఈ యొక్క మీరందరూ కూడా నన్ను సంప్రదించవచ్చు, భయపడక్కర్లేదు.
ఇక్కడ ఎలా అంటే క్లాస్ రూమ్ నేను కంట్రోల్ చేయాలి కాబట్టి, ఒక ప్రొఫెసర్ని కాబట్టి నేను స్ట్రిక్ట్ గానే ఉంటాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, నిజంగా జీవితంలో ఎదగాలనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్ కాల్ వాట్సాప్ చేయండి. అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేయాలి. నాకు ఊరికనే ఫోన్లు కొడితే ఎలా చెప్పండి, నేను ఏమెత్తుతాను? వాట్సాప్ చేయండి లేదా అమెరికా కాల్లో మాట్లాడండి. సో ఈ విధంగా ఈ పన్నెండు రాశుల వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క శనిగ్రహం అనుగ్రహము, లక్ష్మీదేవి అనుగ్రహము, గురువు యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వలన మీకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో దాంతో పరిష్కారాలతో పాటు చెప్తున్నాను, చూడండి. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎండింగ్ వరకు కూడా మనకి ఎలా ఉంటుందండి ఈ శని అనుగ్రహము, లక్ష్మీ అనుగ్రహము, దా గురు దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహం మనకు ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది వృషభ రాశి వారికి. వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా సూపర్బ్గా ఉంటుంది. అయితే మీకు ఎవరికైతే అక్రమ సంబంధాలు మగవాళ్ళు పెట్టుకున్నారో ఇమీడియట్ వదిలేసేయాలా. ఆడవాళ్ల జోలికి అస్సలు వెళ్ళొద్దు మీరు. ఎట్టి పరిస్థితుల్లో మీ బతుకు బస్ స్టాండ్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఈ ఒక్క విషయంలో. ఎందువల్లంటే ఆడవాళ్ళు రివర్స్ అయిపోతారు. మీకు కట్టుకున్న పెళ్ళానికి కూడా చాలా జాగ్రత్తగా మీరు బిహేవ్ చేయాలా, లేకపోతే తోలు తీసేస్తుంది, అందులో డౌటే లేదు. ఇకపోతే సంతానం, సంతానం వల్ల ఆనందం, ధనం, ధన ఆదాయం, మే పద్నాలుగు తర్వాత విపరీతమైనటువంటి ఖర్చులు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. చేపల రొయ్యల చెరువులు, మటన్లు, చికెన్ షాపులు, ఈ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళకి ఆదాయాలు బాగా పెరుగుతాయి. కానీ మీకు పాపం అనేటటువంటిది సంక్రమిస్తుంది. జీవహింస చేస్తే పాపమే అంతే. అందువలన ఎవడో ఏమండి తింటా తింటే పర్లేదండి కోసేసుకొని, ఎవడరా చెప్పింది మీకు అసలు, చెప్పిన చెప్పిన నా కొడుకు అసలు ఫస్ట్ బుద్ధి లేదు, నిన్ను కోసేస్తాం రా, నిన్ను కోసేసి తినేస్తారు అవతలాడు. ఆ ఇది ఇటువంటి నాన్ సెన్స్ అంతా పెట్టకండి. సో డెఫినెట్ గా మీకు ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి తప్పకుండా ఉన్నాయి. మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అనేక రకమైనటువంటి వృత్తుల్లో మీరు అనేక రకమైనటువంటి వ్యాపారాలు స్టార్ట్ చేయాలనేటటువంటి ఆలోచన మీకు అధికంగా ఉంటుంది. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా తీర్థయాత్రల పేరుతో యాత్రికులు అయిపోతారు అంతే. మీరు తీర్థ ఇప్పుడు కేదార్నాథ్ వెళ్తున్నాం మేము, బద్రీనాథ్ వెళ్తున్నాం, ఎవరి కోసం వెళ్తున్నారు? తిరుపతి వెళ్తున్నాం, యాత్రికులు మీరు. You are not a devotee. Devotee అక్కడే నువ్వు కూర్చున్న చోటే వెంకటేశ్వర స్వామి నీ దగ్గరికి వస్తాడు. అది ఆ రేంజ్ లో నీ డివోషన్ పెంచుకోవాలి. సో ఈ విధంగా యాత్రలు చేస్తారు మీరు. ఆ యాత్రల నిమిత్తమై ధనం అనేటటువంటిది ఎక్కువగా ఖర్చుగా ఉంటుంది. మరి ఇక్కడ ఈ యొక్క స్త్రీ యొక్క భయం అనేటటువంటిది మామూలుగా తీసుకుంటున్నారేమో. నేను చెప్పినటువంటి వాళ్ళు స్త్రీ స్త్రీల వలన ఇబ్బంది పడుతుంది అనేటటువంటి వాళ్ళు, వస్తుంది అనేటటువంటి వాళ్ళు నాకు ఫోన్లు చేస్తారు. ఫోన్లు చేసి చెప్తారు, గురుగారు మీరు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి, అక్షరాల మాకు వచ్చేసిందండి నా లైఫ్లో, నా లైఫ్ ఇలా అయిపోయిందండి అని. So be careful. అందువలన పరిహారాలు ఏం చేసుకోవాలంటే శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదవండి, శుక్రుడికి కిలోం పావు నల్ల ఆ యొక్క శుక్రుడికి బొబ్బర్లని, తెలుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఓం ఓం శుక్రాయ నమః అంటూ చెయ్యండి. అదేవిధంగా ఏమిటయా రావి చెట్టు శని కదా, రావి చెట్టు శుక్రుడు చుట్టూ తిరగమంటున్నావు అడగడం నువ్వు సరిపోవురా బాబు. అది కాంబినేషన్ అంటారు, దాన్ని సంపుటీకరణ అంటారు. బ్లడీ ఫూల్స్ చెప్తారు అట్లా అనమాట. సో ప్రతిదీ కూడా గురువు అంటే ఏంటి, when you are having any difficulty, when you having any problem, నువ్వు సొల్యూషన్ కోసం వస్తావు. సొల్యూషన్ ని నువ్వు you approached మీ, నేను నీకు సొల్యూషన్ చెప్పాలి. వేరే గొట్టంగాడు వేరే పంతులు చెప్పింది వేరే వీడియోలో చూసి you should not ask me. So ఇవన్నీ కూడా మినిమం మేనర్స్ అనమాట. అందువలన ఇలా జాగ్రత్తగా మీరు చేసుకోవాలి, లేదా అంతే, లేకపోతే you will be you will be immersed in those problems and you will leave your life there itself. అందువల్ల బిల్డప్లు ఇచ్చినటువంటి వాళ్ళు వందల మందిని చూశాను నేను. కాబట్టి కను కనుమరుగైపోతారు అనమాట, కనుమరుగైపోతారు. చెప్పిన పండితులు కనుమరుగైపోతారు, వాళ్ళ కస్టమర్లు కనుమరుగైపోతారు. కాబట్టి ఈ రకంగా మనం మహాలక్ష్మి అమ్మవారికి శుక్రవారం శుక్రవారం ఓం మహాలక్ష్మి నమః అంటూ తామర పుష్పాన్ని సమర్పించండి. శుభమస్తు.